జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై సీఎం జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. పవన్ పెళ్లిళ్లను టార్గెట్ చేస్తూ జగన్ షాకింగ్ కామెంట్లు చేశారు. పవన్ ఇల్లు హైదరాబాద్లో ఉందని, ఇంట్లో ఇల్లాళ్ళు మాత్రం ప్రతి మూడు నాలుగు సంవత్సరాలకు మారిపోతూ ఉంటారని ఎద్దేవా చేశారు. ఒకసారి లోకల్, ఇంకొకసారి నేషనల్, మరోసారి ఇంటర్నేషనల్, మరి తర్వాత ఎక్కడికి పోతాడో అంటూ పవన్పై జగన్ చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. ఆడవాళ్లన్నా పెళ్లిళ్ల వ్యవస్థన ఈ పెద్ద మనిషికి ఉన్న గౌరవం ఏమిటన్నది ఆలోచన చేయాలని జగన్ అన్నారు. సామర్లకోటలో జరిగిన సామూహిక గృహ ప్రవేశాల కార్యక్రమం బహిరంగ సభలో జగన్ ఈ కామెంట్లు చేశారు. Package star the use and throw policy అని, మన ఇళ్లలో అక్క చెల్లెమ్మలకు మనం గౌరవించకపోతే మనం లీడర్లు ఎలా అవుతామని జగన్ ప్రశ్నించారు. ఇళ్లను మారుస్తుంటే ఆడవాళ్ల మీద ఎలాంటి గౌరవం ఉందనే విషయం అర్థమవుతుందని అన్నారు. ఈ ప్యాకేజీ స్టార్కు భీమవరంతో సంబంధం లేదని, గాజువాకతో అనుబంధం లేదని జగన్ విమర్శించారు. పక్క రాష్ట్రంలో ఉంటూ అప్పుడప్పుడు వచ్చి పోయే వాళ్లను మన రాష్ట్రంపై, రాష్ట్ర ప్రజలపై ప్రేమ ఎలా ఉంటుందని జగన్ ప్రశ్నించారు. పవన్ అవకాశవాద రాజకీయాలు చేస్తూ అభిమానుల ఓట్లను గంపగుత్తగా అమ్ముకునే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. అభిమానుల ఓట్లు హోల్సేల్గా అమ్ముకోవడానికి షూటింగ్ గ్యాప్లో రాష్ట్రానికి వస్తూ పోతూ ఉంటారని పవన్పై జగన్ సెటైర్లు వేశారు. సొంత పార్టీని, సొంత వర్గాన్ని వేరే వారికి అమ్ముకునే వ్యాపారి పవన్ మాత్రమేనని జగన్ విమర్శించారు. అయితే ఈ వ్యాఖ్యల మీద tdp అభిమానులతో పాటు జనసేన అభిమానులు కూడా మండిపడుతున్నారు. నువ్వు ఒకే పెళ్లి చేసుకుని ఏమి సాధించావు జగన్ రెడ్డి? ఒక పెళ్లి చేసుకున్న నువ్వు గెలిచి ప్రజలకు చేసిందేముంది? పోనీ ప్రజల సంగతి పక్కన పెట్టి నీ భార్య నీతో ఎప్పుడైనా గుడికి వచ్చిందా? దంపతులుగా పట్టు వస్త్రాలు తిరుమలలో ఎప్పుడైనా సమర్పించారా? ఎవరికి ఉపయోగం నీ పెళ్లి అంటూ సీరియస్ అవుతున్నారు. ఇక బీజేపీ దగ్గర నువ్వు తాకట్టు పెట్టలేదా? నువ్వు అమ్ముకోలేదా ఓట్లు అని ప్రశ్నిస్తున్నారు. పవన్ కళ్యాణ్కి ఆడవారి మీద ఎంత గౌరవం ఉందో తల్లిని చెల్లిని తరిమేసి ఇంకో చెల్లి న్యాయం కోసం కోర్టులకు తిరుగుతుంటే ఏమీ పట్టనట్లు ఉండే నువ్వు ఈ మాటలు మాట్లాడడం దారుణమని అంటున్నారు. ముందు నీ ఇంటిని సరిచేసుకుని అప్పుడు ఎదుటింటి వాడి ఇంటి గురించి మాట్లాడు అంటూ సోషల్ మీడియా వేదికగా విమర్శలు గుప్పిస్తున్నారు. అప్పుడప్పుడు వచ్చి పోతుంటాడు ప్యాకేజీ స్టార్ అని ప్రజల మీద ప్రేమ లేదని మీ పార్టీ వాళ్ళు నువ్వు తప్ప ఎవరూ భావించడం లేదు. అందుకు నిదర్శనమే పవన్ కళ్యాణ్ యాత్రకు జనం భారీగా తరలి వస్తూ తమ ప్రేమను చాటుకుంటున్నారు. అయినా మీరింకా భ్రమలోనే బ్రతికేస్తున్నారు. ఇప్పటికైనా ఇలాంటి పనికి మాలినవి మానుకుని మీరు రాష్ట్ర ప్రజలకు ఏం చేశారో వివరించే పనిలో ఉంటే కనీసం కొంతైనా గెలిచే అవకాశం ఉంది. ఇదే రకమైన విమర్శలు చేస్తే మొత్తానికి పార్టీ అంటూ లేకుండా పోతుంది అని విమర్శలు తిప్పికొడుతున్నారు. కేవలం tdp, జనసేన అభిమానులే కాదు, న్యూట్రల్గా ఉండేవారు సైతం సీఎంగా ఉన్న జగన్ పవన్ కళ్యాణ్ మీద చేస్తున్న విమర్శలను అసహ్యించుకుంటున్నారు. ఈ విమర్శలు జగన్కి భారీ నష్టాన్ని తీసుకువస్తాయనడంలో ఎలాంటి సందేహం లేదని విశ్లేషణలు కూడా వినబడుతున్నాయి.